ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. అయితే ఈరోజు ఒక మనకు అనుమానం వస్తుంది, ఈ భారతీయులు అనేటువంటి వాళ్ళు బ్రతుకు తెరువు కోసం ప్రతి దేశం పోతున్నారు. బ్రతుకు తెరువు కోసం ఏ ఆదాయం కల్పించి ఏ సోషల్ మీడియా వచ్చినా ఆ ఛానల్లో ఏదో ఒక వీడియో రూపంలో కానీ ఏదో కథలు ఏదో ఒక పాఠాలు చెప్పుకుంటూ బతకాలని ముందుకు వస్తున్నారు. కానీ తనకున్న పని అంటే పర్మనెంట్గా తనకు పని లేదంటే కదా. అంటే భారత్లో ఉన్నటువంటి వారే ఎందుకు కష్టాలు పడుతున్నారు, భారత్లో ఉన్నవారికే ఎందుకు కష్టాలు వస్తున్నాయంటే ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ కూడా వారి వారి మతానికి ముందు ప్రాధాన్యత ఇస్తారు. ఆడైతే అక్కడ ఏదైతే మతం గుర్తించబడుతుందో ఆ మతానికి సంబంధించినటువంటి మొదటి మొదటి నుంచి వలస వచ్చిన మతం కాదు, మొట్టమొదటి ఏ మతం అయితే ఉంటుందో ఆ మతానికి ముందుకు ప్రాధాన్యత ఉంటుంది, గౌరవం ఉంటుంది, వారికి రక్షణ ఉంటుంది, వారికి జరిగే అన్యాయాలకి న్యాయం ఉంటుంది. ఆ తర్వాత ఇతర మతాలని వాళ్ళు గౌరవిస్తూ సహకార సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. కావాలంటే చూడండి, అంటే వాళ్ళ కనుచనల్లో ఆ మతంలో ఉన్నటువంటి కొన్ని దేశాలు పక్కన పెట్టండి, ఆ దేశాల్లో ఉన్న అభివృద్ధి చెందిన దేశాలన్నీ కూడా వారి మతానికి ప్రాధాన్యత ఇస్తారు, వారి మతానికి సంబంధించినటువంటి పౌరులకి గౌరవ వేతనం ఇస్తారు, గౌరవంగా వేతనం పొందేటట్టు చేస్తారు, గౌరవ ఉద్యోగాలు ఇస్తారు, గౌరవ బెనిఫిట్స్ ఇస్తారు. ఎటువంటి నష్టాలు కలిగినా వెంటనే చర్యలు తీసుకుంటారు. అందువల్ల ఆ దేశాలు ముందంజలో ఉన్నాయి. అయితే భారత్ ఇంకా ఎందుకు వెనుకబడి ఉందంటే భారత్లో ఉన్నటువంటి ఎక్కువ హిందువుల శాతం హిందువుల శాతం ఎక్కువ. భారతదేశం హిందూ జాతి దేశం అని పేరు పొందింది. అయితే ఈ హిందువులు ఉన్నటువంటి ఈ భారత్లో కనీసం మామూలుగా అన్యాయాలు ఎవరికి జరుగుతున్నాయి ఎక్కువగా అంటే హిందువులకే జరుగుతున్నాయి. కారణం ఏంటంటే మొదట మొట్టమొదటి నుంచి ఈ రాజులు ఈ మామూలుగా ఇతర దేశాల నుంచి పరిపాలించి పరిపాలించి ఈ హిందువుల గురించి పట్టించుకునే నాదుడే లేకపోయింది. అయితే హిందువులకే నష్టం జరుగుతున్నప్పుడు ఈ హిందువులో ఉన్నటువంటి ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని మతాలలో కూడా ఐక్యత లేకుండా పోయింది. అన్ని ఏ దేశంలో అయినా అన్ని మతాలలో కలిసిమెలిసి బతుకుతారు. తర్వాత ఎవరి డామినేషన్ వాళ్ళ తర్వాత విషయం తర్వాత. కానీ ఈ బతుకుతున్నటువంటి వాళ్ళలో ఎక్కువగా హిందువులు ఉన్నారు, ఎక్కువ మంది హిందువులు ఉన్నారు, ఎక్కువగా నష్టపోయేది కూడా హిందువులే. అయితే హిందువుల పరిస్థితి ఏ విధంగా ఉందనంటే ఒక నేను కొన్ని కథలు చెప్తాను వినండి. హిందువులో ఎవరికి నష్టం కలిగినా అందరూ తప్పించుకొని పోతారు. అదే ఇతర మతాలకి ఏ కష్టం వచ్చినా అందరూ ముందుకు వస్తారు. కారణం ఏంది? కారణం ఏంటంటే ఎవరికి వారు స్వార్థము, కులాలు, ప్రాంతాల మధ్య బాగా ద్వేషం పెంచుకొని మా హిందువులకు నష్టం కలిగిస్తే ఎవరు ఏం చేయరు, హిందువులకు నష్టం కలిగిస్తే ఏం చేయరు అని చెప్పేసి ఆ హిందువులకు అన్యాయం చేయడానికి హిందువులు వెనకాల చేరిపోయి హిందూ కుటుంబాలను పెళ్ళిళ్ళు చేసుకొని తీవ్రంగా హిందువులను అన్యాయం చేస్తూ కనీసం వాళ్ళ పరిస్థితి ఎంత దారుణంగా చేస్తారో చూస్తాం చూడండి. సొంత నీ ఆస్తి ఏమి ఇవ్వలే హిందువులు, హిందువులకి వాళ్ళ ఆస్తి ఏమి ఇవ్వలే, కానీ వాళ్ళ సొంత ఆస్తి కాకుండానే వాళ్ళు కష్టపడేది కూడా ఏ విధంగా మోసం చేస్తున్నారు, కష్టానికి తగ్గ ఫలితం ఏ విధంగా రాకుండా చూస్తున్నారు. ఈ విధంగా ఒక కథ చెప్తా వినండి. ఒక గ్రామంలో ఒక బ్రాహ్మణుడు, ఒక దేవాంగులు దేవాంగుడు అంటే మన పద్మశాలి కావచ్చు, తోట అనొచ్చు, శాలి అనొచ్చు, ఒక రెడ్డి, ఈ ముగ్గురు ఒక ఒక బ్రాహ్మణుడు, రెండు ఒక దేవాంగుడు, దేవాంగులు అంటే ఒకరే లేండి, బ్రాహ్మణుడు, దేవాంగుడు, ఇతన్నే తొగటని, శాలి అని, పద్మశాలి అని ఇలా రకరకాల పేర్లు ఉన్నాయి. సరే, వాళ్ళలో ఎన్ని కులాలు ఎన్ని వర్గాలు ఉన్నప్పటికీ ఒక దేవాంగుడు లేక తోట అనుకుందాం. మూడు వచ్చేసి రెడ్డి. ఈ ముగ్గురు వచ్చేసి ఈ ముగ్గురు స్నేహంగా ఉండేవాళ్ళు. అయితే ఈ ఒక గ్రామంలో, ఆ గ్రామంలో ఈ ముగ్గురికి స్నేహంగా ఉండడం వల్ల చాలామంది కుళ్ళు పడేది. అయితే ఈ బ్రాహ్మణుడు బయట నుంచి వచ్చేవాడు, ఉండడానికి ఇల్లు లేదు, రోజు రావడం పోవడం, వచ్చే ఆదాయం చాలక ఒక రోజు ఏం చేశాడంటే ఈ రెడ్డిని అడిగాడు, అయ్యా ఏదన్నా ఒక ఇల్లు ఉంటే చూడండి, నా భార్యకి ఆరోగ్యం బాగలేదు, ఎవరు భార్య నడవలేదు, నిరంతరం మందులకు సరిపోతుంది, నేను పోయేదానికి రావడానికి ఖర్చులకు చాలడం లేదు వచ్చే ఆదాయము అని చెప్పేసి ఈ రెడ్డిని ఒక సాయం అడిగాడు. సరే మామూలుగా కొంతకాలం చూద్దాము అని చెప్పేసి ఈ రెడ్డి కులస్తుడు ఈ బ్రాహ్మణుడికి హామీ ఇచ్చాడు. అయితే ఒకరోజు ఈ దేవాంగులు అనేటువంటి వ్యక్తి కూడా చాలా నష్టపోయాడు. అయితే ఈ దేవాంగులు ఈ విధంగా వీళ్ళంతా ఏం చేశారంటే పాతకాలంలో ఉన్నటువంటి వలస పాలకుల దగ్గర వలస పాలకుల దగ్గర ఉండేటువంటి వాళ్ళు భూములన్నీ అమ్ముకుంటూ వచ్చారు. వాళ్ళ కరువు కాటకాలు కావచ్చు, వాళ్ళ సేవకులకు అన్నం పెట్టలేక కావచ్చు, అందరూ వాళ్ళ దగ్గర ఉన్న సేవకులు అందరూ భూములన్నీ అమ్ముకుంటూ వచ్చారు. ఈ అమ్ముకుంటూ వచ్చిన తర్వాత ఈ దేవాంగులు, ఈ రెడ్డి వీళ్ళిద్దరూ ఈ రెండు ఈ రెండు వర్గాల వాళ్ళు మిగిలిన వారు కొనుక్కున్నారు. వీళ్ళకి చట్టాల గురించి అవగాహన లేదు. ఆ చట్టాల గురించి అవగాహన ఉన్నవాళ్ళు వాళ్ళకి చెప్పాలా, అంటే వాళ్ళు మా సొంత భూములు అని చెప్పేసి అమ్మేసారు. సరే, ఇప్పుడున్న చట్టం పక్కన పెట్టండి, ఆ రోజున్న చట్టం ప్రకారం వీళ్ళందరూ కొనుక్కున్నారు. అయితే కొనుక్కున్న తర్వాత దేవాంగుడు అనే వ్యక్తి, అయ్యా నేను ఈ విధంగా నేను పొలం పై పొలంలో పొలంలో నష్టపోయాను, పొలం నేను కొన్న భూమే కదా, నాకు సరే నా మామూలు నా అవన్నీ కొనుక్కోండి అని చెప్పేసి ఈ దేవాంగుడు ఊళ్ళో వాళ్ళందరినీ అడిగాడు. ఆ గ్రామంలో ఆ గ్రామంలో ఉన్న వారందరూ ఏంటంటే, మేము కొనేది మేము కొనము, నువ్వు వదిలిపెట్టేసిపో, మేము మేము చేసుకుని తింటాము. అయ్యా నేను కొన్నియే కదా, వాళ్ళు అమ్మేవాళ్ళు అమ్మారు, నేను కొనుక్కున్నా, మీరు కొన్నట్టే నేను కొన్నాను కదా అని చెప్పేసి ఈ దేవాంగుడు చెప్పాడు. అయితే ఒకటి అతను స్థలం, ఇంటి స్థలం సుమారు వంద ఎనభై తొంభై అంకణాలు ఉంది. ఆ ఎనభై తొంభై అంకణాల ఇల్లుని పొలాలు ఎట్టో ఒకటి అమ్మేశాడు, దాన్ని కొనింది రేటుకే అమ్మేశాడు. ఈ అమ్మిన తర్వాత తన యొక్క ఎనభై డెబ్బై ఎనభై అంకణాలు ఏం చేశాడంటే అమ్మడానికి ప్రయత్నించి ఎవరు కొనల. వీళ్ళు ఏంటంటే మామూలుగా మా ఇంటి దగ్గర ఉన్నది మాది, మా ఇంటి దగ్గర ఉన్నది మాది అని చెప్పేసి ఈ విధంగా ఆక్రమణకి చేయడానికి అవకాశం పూనుకున్నారు. అయితే ఈ రెడ్డి కులంలో ఒక వ్యక్తి, ఈ రెడ్డి ఉన్న ఫ్రెండ్స్ ఉన్నారు కదా, ఈ రెడ్డి ఏం చేశాడంటే తను అంతకుముందు బాగా ఇన్కమ్ వస్తుంది కాబట్టి బయట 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 కూడా ప్రాంతాలు కూడా సంపాదించుకునే డబ్బుతో ఈ దేవాంగుడి దగ్గర సంబంధించి ఆ తన ఇంటిని ఒక ఎనభై తొంభై అంకణాలు అనుకో సుమారుగా కొన్నాడు. కొనేసి ఇతను గౌరవంగా ఊరి నుంచి సాగనంపాడు. ఆయన బయట ఊరికి పోయాడు. ఆ బయట ఆ డబ్బులతో ఏదో ఉండడానికి ఇల్లు ఏర్పాటు చేసుకున్నాడు. అంత అయింది. అయితే వీళ్ళు ఏం చేశారంటే ఈ రెడ్డి కొన్న ఈ స్థలాన్ని, ఈ ఇంటిని, ఈ ఇతను రెడ్డి ఏం చేశాడంటే ఈ బ్రా ఇక్కడ ఇది మామూలు రెండు ఫ్లోర్స్ ఇలా ఉంటుంది ఇల్లు. వీళ్ళు ఏం చేశారంటే ఈ బ్రాహ్మణుడికి ఇది ప ఇది తూర్పు, ఇది పడమర కదా, ఈ తూర్పు భాగంలో ఈ బ్రాహ్మణుడికి ఇచ్చేశాడు. సరే తన భార్యగా మామూలుగా అనారోగ్యం ఉంది, మామూలుగా ఎవరు దగ్గరికి కూడా రానిలేదు. సరే ఈ ఇంట్లో ఈ విధంగా బాగుంది, ఈ విధంగా వీళ్ళు ఏం చేశారంటే ఇది ఒక దారి ఇది ఒక దారి పెట్టుకొని వీళ్ళు ఎట్టున్నారు, వీళ్ళు ఇలా ఈ విధంగా దారులు పెట్టుకొని లేదా మధ్యలో విడదీసుకోరు అనుకో, ఈ విధంగా దారి ఏర్పాటు చేసుకున్నారు. ఈ దారి ఏర్పాటు చేసుకున్నారు, వేసుకో మామూలు జరిగిపోయింది కొంతకాలం తర్వాత. ఈ యొక్క ఈ యొక్క దేవాంగుల యొక్క స్థలం మీద కన్నేసిన వ్యక్తులు ఏం చేశారంటే ఇతను తన కులాన్ని కానీ తన బంధువులను కానీ అందరిని ఎదిరించి ఇతనికి సాయం చేశాడు. ఆ రోజు ఇతను సాయం చేయకపోతే పాపం అతనికి ఉండడానికి తిండి లేదు, అయితే నిలవడానికి నీడ లేదు, ఎవరు అందరూ సపోర్ట్ చేయాలి. ఈ దేవాంగులకు సంబంధించిన భాగస్తులు ఉన్నారే, ఆ భాగస్తులు ఆ స్త్రీని రెచ్చగొట్టారు. ఎలా ఈ దేవాంగుల బంధువు స్త్రీని రెచ్చగొట్టారు. ఈ రెచ్చగొట్టేసి అప్పటికే కేసులు వేయించేశారు. ఆయనకి ఎందుకు ఇస్తాం మేము భాగము, పోయే వాళ్ళకి మేమేంది ఇచ్చేది, మాది పొలం అని చెప్పేసి మాది స్థలము, ఆయనకి మేము భాగం ఇచ్చేది లేదని చెప్పేసి ఈ స్త్రీ ద్వారా కేసులు వేయించారు కొంత ఆ దుండగులు, ఆ దుర్మార్గులు. అయితే కేసు జరిగింది కేసు జరిగింది మూడు కోర్టులు, అది పద్దెనిమిది సంవత్సరాలు పూర్తిగా ఈ రెడ్డికి తీర్పు వచ్చింది. ఈ దేవాంగుడు పాపము వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ కాబట్టి ఒకరికొకరు సాయం చేసుకున్నారు, హెల్ప్ చేసుకున్నారు. ఇతను చేసిన సాయం మరవలేదు, ఇతను ఫ్రెండ్స్ని వదలలేదు. వీళ్ళిద్దరు కలిసి కేసు గెలిచారు. అయితే కేసు గెలిచిన తర్వాత ఇదైతే అమలైందా? అమలు చేయలే, రెవెన్యూలో రికార్డు చేయలే, చేయించలా. దీని వెనకాల ఎవరున్నారు? ఆ వలస పాలకుల తొత్తులు ఉన్నారు, వలస పాలకుల ఏజెంట్లు ఉన్నారు. ఆ రోజు వలస పాలకుల ఏజెంట్లు, ఆ సేవకులు కన్నుబడింది. ఈ ఈ యొక్క వీళ్ళు అమ్మింది వీళ్ళే, మామూలుగా ఇది అమలు చేయకుండా చేసింది వీళ్ళే. అయితే వీళ్ళకి ఇచ్చినటువంటి వీళ్ళు అన్నీ అమ్మేసుకుని అన్నీ వీళ్ళు మాత్రం సంబంధించిన వాళ్ళకి అందరికి పట్టాలు ఇచ్చి ఈ పొలం కోర్టు తీర్పిచ్చినా కూడా అమలు చేయలేదు. దీని ఒక్క చాలు, మిగతాదంతా పక్కన పెట్టు. ఈ ఒక్కదాన్ని ఎందుకు రిజిస్టర్ చేయలేదు రికార్డులోకి? ఎందుకు కో గౌరవ న్యాయస్థానాన్ని మూడు న్యాయస్థానాలు చిన్న నా కింది స్థాయిలో తీర్పిస్తే ఇది రికార్డు చేయకుండా వీళ్ళు తెర వెనుక నాటకం ఆడారు. సరే వాళ్ళు చేశారా లేదా అనేది పక్కన పెడితే మిగిలిన పొలాల విషయం కానీ చేస్తే మిగతా వాళ్ళందరికీ పట్టాలు వచ్చినాయి. ఈ ఒక్క ఈ తీర్పులు ఎందుకు అమలు జరగలేదు? అయితే ఈ గ్రామంలో ఉన్నటువంటి ఈ దేవాంగులు ఈ దేవం పాప ఇతనికి అన్యాయం చేయాలని ఈ రెడ్డి అనుకున్నాడు కాబట్టి ఈ రెడ్డికి ఒక్కడికే న్యాయం జరుగుతాం ఇష్టం లేక అంటే ఇతను కొన్నాడు కదా, కోర్టు తీర్పు వచ్చింది కదా, ఎందుకు రిజిస్టర్ చేయలేదు? ఆ వ్యక్తి ఆ ఆ ఊళ్ళో ఉన్నట్టు కోర్టు తీర్పులు ఇచ్చినట్టే కదా తీర్పులు ఇస్తే ఇవ్వలేదు. ఈ బ్రాహ్మణుడు విషయం చూద్దాం. ఈ బ్రాహ్మణుడు ఆ రోజు నిరుపేద, ఇతను నిరుపేద. ఈ నిరుపేద ఈ బ్రాహ్మణుడు పది రూపాయలు సంపాదించుకొని వాళ్ళ భార్యకి ఆరోగ్యం పాడైన తర్వాత, ఆరోగ్యం బాగైన తర్వాత మామూలు బయటికి ఇల్లు కట్టుకున్నాడు, కోటీశ్వరులు అయిపోయారు. ఈరోజు ఆ రోజు నీరు తినడానికి తిండి లేని ఈ బ్రాహ్మణుడు ఈరోజు కోటీశ్వరులు పేరు పొందారు. కానీ ఈ రెడ్డి అతని దగ్గరకు ఏ రోజు సాయం అడగల. అదేవిధంగా ఈ దివ్యాంగులు వీళ్ళిద్దరు మాత్రం ఒకరికొకరు సాయం చేసుకుంటూ కాలం గడిపించారు, జరిగింది. వాళ్ళు మామూలుగా ఎవరి పాటుకులు గతించిపోయారు. సరే, ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఈ పల్లెటూరులో ఈ విధంగా ఉంది. ఈ పల్లెటూరులో ఈ విధంగా ఉన్న తర్వాత పట్టణంలో ఏ విధంగా ఉందో చూద్దాం. ఎందుకంటే భారత్లో కష్టాలే, ఎందుకంటే ఇదంతా హిందువులే, హిందువులకి హిందువులు సపోర్ట్ చేయలేదనడానికి ఈ వీడియో చెప్తున్నా. అయితే మామూలుగా ప్రతి దేశంలో ప్రతి ఒక్కరు వాళ్ళని గౌరవించుకుంటూ ఇతరులకు తిండి పెడుతున్నారు కాబట్టి ప్రపంచ దేశాలు ముందుకు పోతున్నాయి. మన భారత్ వెనుకబడుతుంది. మన భారత్లో ఎందుకంటే హిందువులు అసలు హిందువులేనా కాదా అని మీరు ఒక మోసం చేసే వాళ్ళంతా హిందువులేనా ఒక అనుమానం కూడా కలుగుతుంది. ఏ విధంగా మామూలుగా హిందువులు కాకపోయినా కూడా సమర్థించడానికి దేనికి ఈ మోసాలు ఎందుకు చేస్తున్నారు? ఇప్పుడు పట్నం పోదాం. ఈ పట్నంలో ఒకటి రెండు మూడు కేటగిరీలు, ఈ ముగ్గురు అనే వ్యక్తులు అనుకుందాం. ఈ ముగ్గురు ఒక ఒక సంస్థలో ఉద్యోగంలో చేరారు. ఒకటో వ్యక్తి, రెండో వ్యక్తి, ముగ్గురు అనుకో. ఈ ముగ్గురు పట్నంకి వచ్చి ఉద్యోగంలో చేరారు. ఈ ఉద్యోగంలో వచ్చిన వ్యక్తికి ఇతనికి పలుకుబడి లేదు. ఇతనికి పలుకు అంటే ఇతనికి సంస్థలో పలుకుబడి, ఇతనికి బయట పలుకుబడి, ఇతనికి బయట పలుకుబడి ఉంది, ఇతనికి సంస్థలో పలుకుబడి తన వాళ్ళు ఉన్నారు, వీడు బయట తన వాళ్ళు సాయం చేసేవాళ్ళు ఉన్నారు, ఇతనికి ఎవరు లేరు. దైవ మామూలుగా సంస్థలు చేరారు. ఈ సంస్థలో చేరిన తర్వాత ఇతను ఇప్పుడు ఒకటో వ్యక్తి ఏం చేశాడంటే చేరిన తర్వాత ఒక సపోజ్ ఒక యాభై రూపాయలు తీసుకున్నాడు. యాభై రూపాయలు యాభై రూపాయలు సం సంపాదనకి ఈ యాభై ఇవ్వడానికి వంద రూపాయలు ఖర్చు పెట్టించారు పట్నంలో. ఈ విధంగా రెండేళ్ళు అరవై, ఇది నూట ఇరవై, ఇది మూడు ఎనభై, ఈ విధంగా ఈ విధంగా వచ్చిన తర్వాత ఒక ప ఇరవై ఏళ్ళు అయిన తర్వాత ఈ ఇరవై ఏళ్ళకి ఎంత ఖర్చు పెట్టించారు అంటే ఇరవై ఏళ్ళకి ఇరవై ఏళ్ళ జీతానికి అనుకో, ఇరవై ఏళ్ళ జీతంకి పది లక్షలు తొమ్మిది లక్షలు ఖర్చు పెట్టించారు.
తొమ్మిది లక్షలు. చూడండి, తొమ్మిది లక్షలు ఖర్చు పెట్టి ఏ విధంగా ఖర్చు పెట్టించారంటే మంచి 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 భవిష్యత్తు ఉంటుంది, మంచి భవిష్యత్తు ఉంటుందని ఈ విధంగా. ఇలాంటి ఉద్యోగాలు ఎవరైనా ఇప్పిస్తారా? ఒకవేళ యువత ఉద్యోగాలు ఎవరైనా చేస్తారా? ఈ విధంగా చూడండి, ఒక నాలుగు ఐదు ఆరు ఈ విధంగా పదేళ్ళు అయిపోయిన తర్వాత ఇక ఐదో ఏట నుంచి వాళ్ళ సొంత వాళ్ళని ఏర్పాటు చేసుకున్నారు. ఐదో ఏట నుంచి వాళ్ళ బంధువులు ఏర్పాటు, ఈ మోసాలు చేసేవాళ్ళు. ఈ సంస్థ మంచిది మంచిది అంటారు, ఒక పక్క సంస్థ నుంచి వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటుంటారు. అయితే ఈ రెండో ఇతనికి ఒకటో సంవత్సరం వంద ఇచ్చారు, రెండో సంవత్సరం రోజుకి ఇవన్నీ రోజుకి ఈ ఇచ్చారు, మూడో సంవత్సరానికి పదివేలు, ఇంకా నాలుగో సంవత్సరం నుంచి డాష్ ప్రస్తుతం లక్ష, ఇప్పుడు ప్రస్తుతం లక్ష జీతం. ఇతను ముందు వచ్చాడు, ఇతను వెనకొచ్చాడు, వెనకొచ్చిన వ్యక్తికి లక్ష, ముందు వచ్చిన వ్యక్తికి ఇరవై వేలు. అయితే ఈ ఇద్దరుగా వెనకొచ్చాడు, ఇతను కూడా వెనకొచ్చాడు. ఈ వెనకొచ్చిన వ్యక్తికి ముప్పై, ఇంకా వెనకొచ్చిన అర్హత లేకపోయినా ముప్పై. అంటే చూడండి, ఈ పలుకుబడి పట్టణంకి వచ్చినటువంటి ముగ్గురులో ఎంత వేరియేషన్ చూడండి. ఒకవేళ ఈ విషయం చెప్పినా ఎవరికి చెప్పినా పరిష్కారం లేదు, ఎవరు మామూలు పై వాళ్ళకి చెప్పినా పరిష్కారం లేదు. ఈ విధంగా ఇతను ముప్పై ఒక్క నెలకు లక్ష అంటే ఇతనికి ఎంత పోయింది? కోటి రూపాయలు నష్టం పోయింది ఈ వ్యక్తికి. ఈ అన్ని అర్హతలు ఉన్న వ్యక్తికి ఎంత? కోటి నష్టం. ఈ కోటి రూపాయల నష్టం ఎవరు ఇవ్వాలి? అసలు నీ సొంత డబ్బులు కాదు కదా. అతను సంస్థకు పనిచేశాడు బాగా, ఇతను సంస్థ సరిగా పనిచేయకపోయినా, ఇతను పై వ్యక్తి సరిగా పనిచేయకపోయినా వచ్చారా పోయారా అన్నట్లుగా ఉన్నప్పుడు వీళ్ళందరూ ఈ ముగ్గురులో వేరియేషన్ పట్టణంలో దేనికి అంటే హిందువులు అనేటువంటి వారిని ముగ్గురిని మూడు భాగాలు చేసి ఈ విధంగా అన్యాయాలు చేస్తున్నారు. కాబట్టి భారత్లో ఉన్నటువంటి వారి హిందువులకి వారికి కష్టాలు ఎక్కువ. ఈ కష్టాలు ఈ విధంగా హిందువులు ఎక్కువ చేస్తుంటారు కాబట్టి, హిందువులు హిందువులనే మోసం చేస్తుంటారు కాబట్టి మిగిలిన వాళ్ళు కూడా మనకు సపోర్ట్ చేయడం లేదు. లేకపోతే మన వా మా వాళ్ళే మన వాళ్ళు కూడా మనకు సపోర్ట్ చేస్తూ ఐక్యంగా ఉంటారు. కాబట్టి ఈ హిందువుల్లో ఉన్నటువంటి వారు హిందువులా కాదని విచారించాల్సిన అవసరం ఉంది. ఈ మోసాలు చేసే వారందరూ అసలు హిందువులేనా లేకపోతే భారతీయులేనా అనేటువంటి ఆలోచించాల్సిన ప్రశ్న వచ్చింది. అందుకే భారత్లోని వారికి ఎందుకు కష్టాలు. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.